కనపడుతుంది ఆయనకి.
దాసరి వెంకటరెడ్డి గారి, దాసరి నాగభూషణం గారు వాళ్ళ యొక్క అనువంశిక పరంపరలో
ఓహో, చూసారా?
లింగాల చుట్టరకం అనిశెట్టి వారు, అనిశెట్టి నాగేశ్వరరావు గారు కామేశ్వరమ్మ గారి తాలూకు కుమార్తె మరియు మనవడి యొక్క మనవరాలు యొక్క మనవడికి మనవరాలకి నిమిత్తంగా, అలాగే వాళ్ళు అనుకోకుండా ఈ అర్జుమూరు అనే గ్రామం ఈ కామేశ్వరం గారికి పుట్టిల్లు అవటంలో కామేశ్వరం గారి బంధువర్గం అంతా ఆకివీడు అర్జుమూరులో చక్కటి ఆనందకరమైన విధానంలో ఉన్నారు కనుక స్టెప్పులు పై స్టెప్పులు మర్చిపోయి అందరూ కూడా హృదయపూర్వకంగా మానసిక ఉల్లాసం పొందాలంటే ప్రతి దీపావళికి భగినీ హస్త భోజనం చేయటం మగవాడిగా ఒక వరం.
భగిని హస్తభోజనం.
చెల్లెలు భోజనం కానీ, అక్క భోజనం కానీ, కుమార్తె భోజనం కానీ ఈ యొక్క దీపావళి రోజున భోజనం చేసిన వారికి అకాల మృత్యు ఉండదు. పరిపూర్ణమైనటువంటి ఆయుష్, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం, పరిపూర్ణమైనటువంటి విజయకేతనం ఎగరవేస్తారు. ఇది భగనీ హస్త భోజన విశేష ఫలితం. దీనిని ఈ ప్రసాదం ఇలా వడ్డించినటువంటి ఈ ఆడపడుచులందరికీ సకల సౌభాగ్యాలు కలిగి కుటుంబంలో శాంతి సుఖాలు వెళ్ళి వెలియాలని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓకే.
జై హింద్.
జై హింద్.
జాగ్రత్త జాగ్రత్త.
హ్మ్.
నువ్వు పట్టేసుకో.